BNBTV ప్రేక్షకులకి స్వాగతం. దయచేసి ఆ వీడియోని స్క్రిప్ట్ చేయకుండా మీరు గమనించవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, చివరి వరకు చూడవలసిందిగా కోరుతున్నాం. టీడీపీలో వలసలు మొదలైనవి, టీడీపీలో చేరడాలు ఎక్కువైనాయి. టీడీపీ జనసేనలో ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రాంతాల నుండి ఇటు సుబ్బారెడ్డి, అటు మన పార్థసారథి, ఇటు రామయ్య, అటు చూస్తే వైసీపీలో నుండి వచ్చిన వాళ్ళందరూ అక్కడ తీయటంతో ఇక్కడ రఘురామరాజు, ఇలా ఒకళ్ళనే ఉంది. అందరూ కూడా టీడీపీ తీర్థం తీసుకున్నానికి మొదలయ్యారు. మరి ముద్రగడ పద్మనాభం, జోగి రామయ్య గారు, ఇంకా కొంతమంది వీళ్ళందరూ కూడా జనసేన ప్రసాదం తీసుకున్నానికి వీళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు. అసలు ఈసారి రాజకీయం రసవత్తంగా మారుద్ది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. రసవత్రం అంటే ఏమిటి? బళ్ళు వాళ్ళవుతాయి, వాళ్ళ బళ్ళు అవుతాయి. ఏమిటి ఈ వాళ్ళ బళ్ళు అవ్వడం ఏంటి, బళ్ళు వాళ్ళు అవ్వడం ఏంటి? అసలు ఏమిటి గోళ? ప్రజలు ఎటుపక్కున్నారు? అదేదో సినిమాలో వచ్చిందిలే, నువ్వు ఆ ఒడ్డుకున్నావా మల్లన్నా, ఈ ఒడ్డుకు వస్తావా, ఈ ఒడ్డుకు వస్తావా, ఆ ఒడ్డునున్నావా, ఈ ఒడ్డుకు వస్తావా అని ఏదో సినిమాలో వచ్చింది ఓ పాట. అలాగా ఇటు అటు ఇటు అటు అటు ఇటు మారుతా ఉన్నారు. అరే కార్యకర్తలు ఎటు పని చెయ్యాలి, ఏంటి అవగాహన? కార్యకర్తల్లో నిన్నటి వరకు ఏ పోవయ్యా పో, వెళ్ళవయ్యా వెళ్ళు అని బూతులు మాట్లాడుకున్న వాళ్ళు అన్నా రా అన్నా అని కౌగిలించుకోవాల్సి వస్తుంది పరిస్థితి వచ్చింది. రక్తాలు చిమ్ముకున్న వ్యక్తులతో ఈవేళ ఆప్యాయంగా అన్నదమ్ముల్లాగా కలిసి భోంచేయాల్సిన పరిస్థితులు కలగజేశారు. ఎలా వీళ్ళని ఎలా అర్థం చేసుకోవాలి? అసలు వాళ్ళు బాగానే ఉన్నారు, వీళ్ళు బాగానే ఉన్నారు, మధ్యలో వీళ్ళు పోయారని తరహాలో తయారైంది. రాజకీయ నాయకులు బాగానే ఉన్నారు, ఎంపీలు ఎమ్మెల్యేలు.